వినాయకుడిని పూజించటంలో మంత్రాల ప్రాధాన్యం కూడా ఎక్కువే. వినాయక మంత్రాలు అడ్డంకులను తొలగించి జ్ఞానం, సంపద, విజయం మరియు ప్రశాంతతను కలిగిస్తాయి. ముఖ్యంగా ఓం గం గణపతయే నమః వంటివి కొత్త పనులలో విజయానికి, బుద్ధి వృద్ధికి, సకల సంపదలకు, రక్షణకు, మానసిక స్పష్టతకు తోడ్పడతాయి. జీవితంలోని ప్రతి అడ్డంకిని తొలగించి శుభప్రారంభాన్నిస్తాయి. ఈ వీడియోలో ముఖ్యమైన వినాయక మంత్రాలు, వాటి ప్రయోజనాలు గూర్చి తెలుసుకుందాం. మంత్రమంటే మనస్సును కేంద్రీకరించటానికి, మనలని రక్షించటానికి మరియు ఉన్నత చైతన్యంతో అనుసంధానం చెయ్యటానికి ఉపయోగించే పవిత్రమైన శబ్దం లేదా పదబంధం. ఈ శబ్ద తరంగాలు ఒత్తిడిని తగ్గించడం, ఏకాగ్రతను పెంచడం, మానసిక ప్రశాంతతను కలిగించడం మరియు శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వంటి ప్రయోజనాలను చేకూరుస్తాయి. ప్రతి పదబంధంలో ఒక శక్తి దాగి ఉంటుంది. ఒక్కో మంత్రం ఒక్కో ప్రత్యేక ప్రయోజనాన్ని కలుగచేస్తుంది. తొలి పూజ అందుకునే గణపతిని పూజించే అనేక మంత్రాలు ఉన్నాయి. వాటిలో శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అనేది వినాయకుడిని మరియు విష్ణువును కూడా స్తుతించే ఒక ప్రసిద్ధ శ్లోకం. దీనిని అన్ని అడ్డంకులను తొలగించి శాంతిని మరియు శ్రేయస్సును పొందటానికి పఠిస్తారు. ఇది తెల్లని వస్త్రాలు ధరించి చంద్రుని వంటి ప్రకాశవంతమైన ముఖంతో నాలుగు చేతులతో ఉండే భగవంతుడిని ధ్యానించమని చెబుతుంది. ఇది విష్ణువు మరియు వినాయకుడిని సూచిస్తుంది. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అనేది విఘ్న వినాశకుడైన శ్రీ గణేశుడిని స్తుతించే ఒక ప్రసిద్ధ స్తుతి శ్లోకం. ఇది ఏనుగు ముఖంతో పార్వతీదేవి ముఖాన్ని ప్రకాశవంతం చేసినట్లుగా ఉండే గణేశుడిని, భక్తులకు అనేక వరాలు ఇచ్చే ఏకదంతుడిని స్మరిస్తూ అన్ని అడ్డంకులను తొలగించి జ్ఞానాన్ని విజయాన్ని ప్రసాదించమని వేడుకుంటుంది. ఇది ప్రతి పూజ ప్రారంభంలో పఠించే ముఖ్యమంత్రం. అలాగే గణేశ మంత్రాల్లో ముఖ్యమైనది ఓం గం గణపతయే నమః అనేది గణేశ భగవానుడిని స్తుతించే ఒక శక్తివంతమైన బీజమంత్రం. ఇది అడ్డంకులను తొలగించడం, జ్ఞానాన్ని ప్రసాదించడం మరియు శ్రేయస్సును పెంచడం కోసం జపించబడుతుంది. దీనిని సాధారణంగా 108 సార్లు జపించటం ద్వారా కొత్త పనుల ప్రారంభంలో లేదా ధ్యానంలో ఉపయోగిస్తారు. ఇది ప్రశాంతతను మరియు సకారాత్మక శక్తిని సృష్టిస్తుంది. గణేశ మూలమంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ.
జ్ఞానం, సంపద, విజయం కోసం. ఇది శ్రీవిద్యలో సాధకుడు ఏ విఘ్నాలూ లేకుండా ముందుకు సాగటానికి గురువు ద్వారా ఉపదేశించి అతి పవిత్రమైన మంత్రం. ganesha gayatri mantra. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. జ్ఞానోదయం, మానసిక సామర్థ్యం, సరైన మార్గదర్శకత్వం కోసం. వక్రతుండ మహాకాయ మంత్రం విజయానికి శక్తివంతమైనది, మానసిక స్పష్టతనిస్తుంది. ఈ మంత్రాల వల్ల కలిగే సాధారణ ప్రయోజనాలు: అడ్డంకుల తొలగింపు, జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను, సమస్యలను తొలగిస్తాయి. కొత్త పనులకు మార్గం సుగమం చేస్తాయి. జ్ఞానం మరియు తెలివితేటలు, బుద్ధి, జ్ఞాపకశక్తి, మేధస్సును పెంచుతాయి, విద్యార్థులకు మేలు చేస్తాయి. కొత్త ప్రారంభాలు, ఏ కార్యం ప్రారంభించినా విజయవంతం కావటానికి, శుభప్రదంగా ఉండటానికి సహాయపడతాయి. దైవిక రక్షణ, చెడు శక్తుల నుండి, ప్రతికూలతల నుండి రక్షణ కల్పిస్తాయి. సంపద మరియు శ్రేయస్సు, లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక విజయం, సంపద లభిస్తాయి. మానసిక శాంతి, అంతర్గత శాంతి, ఆధ్యాత్మిక బలాన్నిస్తాయి. ఈ మంత్రాలను భక్తితో, సరైన ఉద్దేశంతో జపించటం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని నమ్మకం.